కూడా.
ప్రాక్టికల్గా జాతీయ పార్టీ కాబట్టి దానికి ఒక సమస్య ఉంటుంది.
హ్మ్.
లోకల్ నాయకులకి స్వేచ్ఛ ఇవ్వరు, డైరెక్ట్గా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.
హ్మ్.
ఒకప్పుడు కాంగ్రెస్ని విమర్శించేది బీజేపీ, ఇప్పుడు అదే పని తను చేస్తుంది.
అవును. హ్మ్.
సెంట్రలైజ్డ్ పాలిటిక్స్ అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఈ అనుసంధానకర్తగా వెంకయ్యనాయుడు లాంటి రెండు వైపులా దబాయించి మాట్లాడగలిగిన పర్సన్ ఉండేవాడు.
అవును.
అందువలన అప్పుడు ఇంత తతంగం నడవల, పైనుంచి ఒక కమిటీ వచ్చేది కానీ వాళ్ళు వెంకయ్యనాయుడు చెప్పినట్టుగా బార్గెనింగ్ చేసేవాళ్ళు.
అవును. హ్మ్.
వెంకయ్యనాయుడు రెండు వైపులా తనే ప్లే చేసేవాడు. తెలుగుదేశంతో ఎలా బీజేపీతో ఎట్లా బార్గెయిన్ చేయాలో తెలుగుదేశానికి చెప్పేవాళ్ళు, తెలుగుదేశంతో ఎట్లా బార్గెయిన్ చేయాలో బీజేపీకి చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఆయన ఎంత అనుకున్నాడో ఆ ఫిగర్ వచ్చేటట్టు చేసేవాళ్ళు.
హ్మ్.
ఆ విధంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళకి 100 అనుకుని చివరికి 25 దగ్గర దిగినా, లేకపోతే 25 అనుకుని కిందటిసారి 13 దగ్గర ఆగినా, ఆ విధంగా ఇద్దరిని కన్విన్స్ చేసేసి మధ్యలో అసలు గొడవ లేకుండా కథ నడిపించుకొచ్చేవాడు వెంకయ్యనాయుడు, నడిచిపోయేది.
హ్మ్. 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 అవును. హ్మ్. ఎలాగోలా ఒప్పించి, మెప్పించి ఏదో చేసేవారు. పెద్దన్న పాత్ర.
ఇప్పుడు అట్లాంటి పాత్ర వాళ్ళకి నచ్చట్లేదు.
హ్మ్. అంటే అలాంటోళ్ళు కూడా లేరేమో ఇప్పుడు వెంకయ్య నాయుడు లాగా.
దాంతోపాటు అదే అంటే నచ్చకపోవడం వల్ల ఎలా చేయట్లా, నచ్చకపోవడం వల్ల ఎవరిని ఎంకరేజ్ చేయట్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగ ఎంకరేజ్ చేయొచ్చు కదా, ఇక్కడ ఎవరిని ఎంకరేజ్ చేయట్లేదు కదా జాతీయ నాయకులు.
హ్మ్. అంటే ఎవరున్నారని నేననేది. వెంకయ్య నాయుడు ప్లేస్‌ని ఎవరు పురంధేశ్వరి గారిని.
పురంధేశ్వరి అవ్వచ్చు కదా, ఏముంది, పురంధేశ్వరే కావచ్చు, లేకపోతే కనుక హరిబాబు ఇప్పుడంటే గవర్నర్గా ఉన్నారనుకోండి, లేకపోతే సీనియర్ మోస్ట్ చాలా మంది ఉన్నారు కదా, సోమవీర్రాజు ఇద్దరికి తెలుసు, అక్కడ తెలుసు ఇక్కడ తెలుసు కదా, ఎందుకు ఇవ్వలేదు అంత ఛాన్స్?
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
జీవీఎల్ నరసింహారావుకి రెండు తెలుసు కదా, ఎందుకు ఇవ్వట్లేదు అంత ఛాన్స్ అంటే ఆ స్వేచ్ఛ లేదు అక్కడ. అది సామాజిక వర్గ బల సమీకరణ.
హ్మ్.